Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో సో వారి కోసం అయితే మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో చాలామంది అయితే చేయూత పెన్షన్స్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. సో ఎప్పటి నుంచి ఇంక్రీజ్ అవుతుంది, సో ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండాలి అనేసి. సో ఇప్పుడు దానిపైన అయితే మంచి అప్డేట్ రావడం జరిగిందండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ కానీ ఎలాంటి స్కీమ్స్ గురించి ఇన్ఫర్మేషన్ కానీ మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు చేయూత పెన్షన్ కింద వృద్ధులకు ఫోర్ థౌజండ్ రూపీస్ అండ్ అలాగే వికలాంగులకు అయితే సిక్స్ థౌజండ్ రూపీస్ ఇస్తామని చెప్పడం అయితే జరిగింది కదా అండి. సో ఇప్పటి వరకు ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో సో వాళ్ళందరూ కూడా కూడా పాత పద్ధతిలోనే ఆసరా పెన్షన్ లాగా టూ థౌజండ్ రూపీస్ అండ్ అలాగే హ్యాండిక్యాప్ పర్సన్స్ అయితే ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే తీసుకుంటున్నారు. సో దీనిపైన అయితే ఇప్పుడు మంచి అప్డేట్ రావడం జరిగిందండి. సో ఆల్రెడీ అయితే పెన్షన్స్ తనిఖీలు అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. సో సర్వేస్ కూడా స్టార్ట్ అవ్వడం అయితే జరిగిందండి. సో మనకు ఈ ఇంక్రీజ్డ్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో చేయూత పెన్షన్స్ అవైతే మనకు జూలై నుంచి అయితే అమల్లోకి రానున్నాయండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఇప్పుడు ఈ జూన్ మంత్ పెన్షన్స్ అయితే పాత పద్ధతిలోనే వస్తాయి. సో నెక్స్ట్ మంత్ పెన్షన్స్ నుంచి అయితే ఏవైతే మనకు ఫోర్ థౌజండ్ రూపీస్ అండ్ అలాగే సిక్స్ థౌజండ్ రూపీస్ అయితే ఉన్నాయో అవైతే జూలై నుంచి అమలవుతాయండి. సో ఇదొక ఇంత పెన్షనర్స్కి అయితే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అంతేకాకుండా ఒకటైతే గుర్తు పెట్టుకోండి, ఎవరైతే కొత్తగా పెన్షన్స్కి అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారో, సో చేయూత పెన్షన్స్కి ఎవరైతే కొత్తగా చేసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళైతే కంపల్సరీగా వాళ్ళ ఆధార్ కార్డ్ కానివ్వండి, రేషన్ కార్డ్ కానివ్వండి అండ్ అలాగే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అండ్ అలాగే బ్యాంక్ అకౌంట్, బ్యాంక్ పాస్బుక్ కూడా ప్రాపర్గా ఇచ్చారా లేదా చూసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఎవరికైతే పెన్షన్స్ వస్తున్నాయో సో వాళ్ళకైతే ఎలాంటి ఇష్యూస్ అయితే లేవండి. అండ్ అలాగే వాళ్ళ రేషన్ కార్డు అవన్నీ ప్రాపర్గా ఉన్నాయో లేదా చెక్ చేస్తారు. బట్ కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో సో మీకైతే సర్వే అయితే రావడం జరుగుతుంది. సో వాటికైతే మీకు కంపల్సరీగా ration card, Aadhaar card and అలాగే date of birth certificate and bank details ఏవైతే ఉన్నాయో అవి ప్రాపర్గా కేవైసీ చేసిన అప్ టు డేట్ ఉన్న బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. ఆధార్ కార్డుతో అయితే లింకప్ అయి ఉండాలండి. సో ఇవన్నీ ప్రాపర్గా ఉంటేనే మీకైతే చేయూత పెన్షన్స్కి అయితే ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్కి అయితే అమౌంట్ రావడం జరుగుతుంది. So this is a information. So hope you understand. So డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే ఈ డాక్యుమెంట్స్ పెట్టుకోండి. సో జూలై నుంచి అయితే మనకు పెన్షన్స్ ఇంక్రీజ్ అవుతాయి. సో అఫీషియల్గా ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా నేనైతే వీడియో షేర్ చేస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది. సో పెన్షన్స్ గురించి కానివ్వండి, ఎలాంటి స్కీమ్స్ గురించి కానివ్వండి, ప్రతి ఒక్క అప్డేట్ తెలియాలి అంటే నా వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.